నువ్వెక్కడ ఏంద్రా?
అమ్మ తప్పైందమ్మా.
ఏమైంది ఏమైంది? ఇంట్లోకి పోయి నాకు తెలియకుండా ముట్టంత బాధ నీకేం వచ్చింది? బంగారం ఏంది, పైసలు ఏంది, కథ ఏందిరా? లేవు లేవు, నీ గుణమే
అమ్మ ప్లీజ్ అమ్మా, పైసలు నాకు ఎటు సరిపోతలేవు అమ్మా, దవాఖానకు అటు ఇటు ఆరోగ్యాలకు మంచి లేక.
సరిపోకపోతే కాదురా, సరిపోకపోతే కన్న తల్లి బంగారం ముడతావారా? నా మూడు ఉండకు నువ్వు, నా మూడు ఉండకు నాడు.
అమ్మా
ఏంది అసలు మొత్తం నోరు మూసుకుని ఉన్నావు ఎందుకు?
నువ్వు కొడుకు లెక్క అనిపించలేవురా నాకు.
ముట్టలే అమ్మా,
ఇది ఒకటేసారా లేకపోతే ఇంతకుముందు ఎన్నిసార్లు చేసినావు మరి ఇట్లా? ఇప్పుడు ఎవరు దొంగ అంటే ఫస్ట్ నీ పేరు వెళ్తుంది.
నేను ఎప్పుడు కూడా నీ దగ్గర నీ ఒక్క రూపాయి కూడా అడగలే నేను. గిద్ది తీసుకోవద్దు, గింత ఎందుకు ఎత్తున్నావు అమ్మా?
ఆడి నా భర్తకు లేదు ఆ గుణం, నాకు లేదు, మరి నీదేం పని?
ఒక్కసారి గింత చేస్తున్నావు, ఇక నీ పైసలు నువ్వు పట్టు, పట్టమ్మా నీ పైసలు.
కొడుకులు ఆగు ఆగు, కొడుకులు కన్న
ఈ 1000 రూపాయలు పట్టుకొని వదిలేసేస్తామా దీనికి. నడు. నువ్వు తీసుకున్నావంటే నాకు చెప్తే నేను ఈడ ఉండి చూడకపోతున్నానా అత్తమ్మ వస్తుందా లేదా అని చెప్పి.
మొన్న మా అమ్మ అయితే చార్మిని నా మీద ప్రాంక్ చేయించింది, అరే ప్రాంకు అదైతే గట్టి ఇచ్చి పడేసారు వీళ్ళిద్దరైతే. ఇక ఇప్పుడు నేను కూడా మా అమ్మకు ఒక గట్టి షాక్, ఇక దెబ్బకు దిమ్మ తిరిగిపోయే షాక్ ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. అదేంటంటే మా అమ్మ రూమ్లో బంగారం ఉన్న పైసలు దొంగతనం చేస్తున్నా. ఈ ముచ్చట మీకు నాకు చార్మికి తెలుసు, ఇంకెవ్వరికి తెలియదు, ఎవరికి కూడా చెప్పకండి. ఇక ఈ ముచ్చట మా అమ్మకు ఎట్లా అనిపిస్తుంది, ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అని చెప్పి చూద్దాం, ఓకేనా? Let's go. ఇగో ఈ డబ్బులు అలాగే ఈ చైను చూడండి. ఇప్పుడు నేను దొంగతనం చేసిన మా అమ్మ ఇంట్లో. ఇప్పుడు మా అమ్మ రోడ్డు మీద ఉన్నది, వచ్చేటప్పుడు కెమెరా ఆన్ చేస్తా. మా అమ్మ వచ్చింది మాకు ఎట్లా తెలుసు అంటే ఇట్లా కింది కంచెలు వస్తుంది కదా, అప్పుడు పైనుండి చూసి కెమెరా ఆన్ చేస్తా, ఓకేనా?
A few moments later.
అమ్మ వస్తుంది. ఏం లేదమ్మా,
ఏంది అట్లా
ఏం లేదమ్మా.
పైసలు ఎక్కడి? బంగారం పైసలు కూడా పోతున్నావు ఏందిరా?
అమ్మ తప్పైందమ్మా, తప్పైందమ్మా.
ఏమైంది ఏమైంది ఏమైందిరా?
అమ్మ పైసలు లేవని చెప్పి బంగారం చైన్ తీసుకున్నామ్మా.
ఏంది బంగారం చైన్ తీసుకున్నావా?
అమ్మ అమ్మ
పడతారా కింద పడతారా? ఆగు ఆగు ఆగు, ఎందుకు గట్టెట్లా పుట్టినావు?
అమ్మ అమ్మ బాగా ఇబ్బంది అవుతుందమ్మా పైసలకు.
అసలు నువ్వేనా చేసింది? ఏంద్రా అట్లా ఏంది? ఎందుకు తీసినావు? ఎందుకు తీసినావు?
అమ్మ తప్పైందమ్మా. అమ్మ ప్లీజ్ అమ్మా,
ఏమైందిరా? నీకేం అవసరం పడ్డాని తీసినావు?
బాగా బాగా అవసరం ఉన్నాయమ్మా, ప్లీజ్ అమ్మా. ఖర్చులకు ఒక్క రూపాయి ఉంటలే అమ్మా ఏర్పడ్డ నుండి.
ఇదేం కర్మ గచ్చగారాకి పైసలు బంగారం కూడా పోతున్నావేంద్రా? మంది లెక్క దూరపుల లెక్క దొంగల లెక్క ఏపడుతుందేంద్రా?
అమ్మ నేను అడగబుద్ధి కాదమ్మా, నిన్ను ఊకు అడిగితే నాకు ఇజ్జత్ అనిపిస్తుంది.
నిన్ను ఎట్లా పెంచినా ఏం కథ, ఇది ఏం లెక్కరా? నాకు అర్థమైతలేదు. ఏంది ఇది ఇట్లా ఏం పని?
అమ్మ నువ్వు రావనుకున్నామ్మా నిజంగా అమ్మా, ఒట్టమ్మా నువ్వు రావేమో అనుకుని తీసుకున్నామ్మా, బాగా అవసరం ఉన్నాయమ్మా.
ఇదేం చిత్రమానం?
నాకు ఖర్చులకు ఒక్క రూపాయి ఉంటలేమ్మా, నిజంగా నాకు ఒక్క రూపాయి ఉంటలేమ్మా ఖర్చులకు.
ఏమైందిరా? ఇంట్లోకి పోయి నాకు తెలియకుండా ముట్టంత బాధ నీకేమొచ్చింది? బంగారం ఏంది, పైసలు ఏంది, కథ ఏందిరా?
అమ్మా నాకు కాలు చేతులు వంకుతున్నాయమ్మా.
నువ్వు ఇట్లా చేస్తావని నేను అనుకోలేను నాన్న, నువ్వు ఇట్లా చేస్తావని నేను అనుకోలేను.
అమ్మా
నిన్ను ఎట్లా పెంచినా నీ కథ ఏంది, నీ లెక్కేంది చెప్పు.
ఆడ పెట్టేస్తామ్మా, ఆడ పెట్టేస్తామ్మా.
కానీ పద్ధతి ఏంది చెప్పు. నీకు అవసరం ఉంటే నేను ఇస్తా కదా. అవసరం ఉంటే అమ్మ 10 5 అడుగు అడిగి తీసుకోవాలి కానీ ఈ కథ ఏంది నాకు ఇట్లా అనిపిస్తుంది. నువ్వేనా ఇది పని చేసింది? నువ్వేనా?
అమ్మ తప్పు పట్టకమ్మా, నీ కాలు మొక్కుతామ్మా.
లేవు లేవు, నీ గుణమే, నీ గుణం గిట్లవాడే అయిపోయింది ఏంద్రా?
అమ్మ ప్లీజ్ అమ్మా, అమ్మ ప్లీజ్ అమ్మా,
నువ్వు దొంగతనం చేసుడు ఏంద్రా? నాకు అర్థం కాదు. నీ పెంపకం ఏంటిది?
ప్లీజ్ అమ్మ, ఓళ్ళకి చెప్పకమ్మా, నాన్నకి చెప్పకు
కాదు, నీ పెంపకం ఎట్లా పెంచినా నువ్వు ఈ పని చేసుడు ఏంది? నాకు అర్థమైతే లేదు. సైకో లెక్క చేస్తున్నావు ఏంద్రా?
అమ్మా. నిజంగా అమ్మా నేను చెయ్యాలని లేదమ్మా, చెయ్యాలని లేదమ్మా నిజంగా.
నువ్వు జరుగు లేరా? ఈ ఆలోచన నీకు ఎట్లా వచ్చింది? ఈ బంగారం ఏంది, ఈ డబ్బులు ఏంది, ఈ కథ ఏంది, పట్టుకుని ఉరుకుడు ఏంది? మన ఇంట్లో నేను ఈ రకంగానే పెంచినా? నేను పెంచినా ఇట్లనే పెంచినా?
అమ్మ అన్నకి చెప్పకమ్మా, నన్ను కొడతాడమ్మా.
నువ్వు ఇసుంటి తప్పు చేసుడేంది? నన్ను బతిలాడే కర్మ నీకు ఏమొచ్చింది? నువ్వు ఎసుంటావు, నువ్వు ఎట్లా అయిపోయినావు? ఇదేం పనిరా?
అమ్మ నాన్నకి చెప్పకమ్మా.
ఈ పని మంచిగా అనిపిస్తుందా మరి నీకు? నాన్నకి చెప్పకు అన్నకి చెప్పకు అని అంటున్నావు. ఈ బంగారం ఎత్తుకపోవడేంది, పైసలు ఎత్తుకపోవడేంది?
నేను ఎప్పుడు అమ్మ నేను ఎప్పుడన్నా చేసిందమ్మా, నాకు బాగా అవసరం ఉంది అమ్మ, నా మాటినమ్మా, వాళ్ళకి చెప్పకమ్మా నువ్వు అట్లా అనకమ్మా, నాకు బాధ అవుతుంది.
కాదు, అరే కాదు, ఇదేంట్రా నాకు అర్థం కాదు. కాదు కాదు, బాధ అయితే ఇట్లా చేస్తారా? మన ఇంట్లో ఇటువంటి తప్పు చేస్తారా?
చేయొద్దమ్మా,
ఇంట్లో చేస్తారా? వాళ్ళని ఇంట్లో చేస్తారా? బయట అయినా వేయద్దు, ఇంట్లో అయినా వేయద్దు. ఇప్పుడు ఇయ్యాలి ఇంట్లో చేసినామంటే రేపు బయట చేస్తావు, ఇట్లా అలవాటు అయిపోతుంది.
నేను చెయ్యమ్మా, ఇదే లాస్ట్ అమ్మా, మళ్ళీ ఎప్పుడు ముట్టమ్మా.
ఇంట్లో తప్పు చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు పోలేనని ఇంట్లో చేసినప్పుడు బయట అలవాటే ఉంటుంది. అంత పెద్ద అవసరం నీకేమొచ్చింది? ఏ అమ్మాయినన్నా పట్టుకున్నావా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
కాదమ్మా, తిండి ఖర్చులు ఎక్కువ అవుతున్నాయమ్మా, పైసలు నాకు ఎట్టి సరిపోతలేవమ్మా, దవాఖానకు అటు ఇటు ఆరోగ్యాలకు మంచి లేక.
దేనికన్నా అలవాటు పడ్డావా? కథ ఏంది? ఈ కథ ఏందిరా? సరిపోతే కాదురా, సరిపోతే కన్న తల్లి బంగారం ముడతావారా?
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు? ఛీ!
బంగారం డబ్బులు ఎత్తుకుని గట్ల దొంగలు ఎక్కువ కాబట్టి నాకే సిగ్గు అనిపించింది నువ్వు చేసిన పనులకు. ఇట్లా చేస్తే ఎట్లా చెప్పు మరి, నువ్వే చెప్పు.
ఆడ పెట్టేస్తామ్మా.
ఆడ పెడితే పోతుందా? ఇట్లా ముట్టింది పోతుందా? నాకెంత కడుపులు ఉండాలో, నీకెంత కడుపులు ఉండాలో, నా కొడుకు ఇట్లా ఎట్లా చేసిండు గంత మంచిగా పెంచుకుంటా అని నాకు ఎంత బాధ ఉండాలి? ఈ పనులేంది? నేను చూసి తమ అన్నదమ్ములు ఇదే గుణం ఎత్తారు. ఇల్లంతా ఆగమాగుడే కదా.
గుండె నొత్తుందమ్మా. మళ్ళీసారి ఏమమ్మా, మళ్ళీసారి ఏమమ్మా, నీ కాలు మొక్కుతామ్మా, ప్లీజ్ అమ్మా.
ఎట్లా వచ్చిందిరా ఈ గుణం నీకు? ఎట్లా వచ్చింది? నడు, నడు. ఈ గుణం మంచిలేదు, నడు. నా మూడు ఉండకు నువ్వు, నా మూడు ఉండకు, నడు.
అమ్మా ఓళ్ళకే పకమ్మా, ప్లీజ్ అమ్మా.
నీ గుణం నాకు నచ్చలేక నాకు ముఖం పెట్టకు నువ్వు. ఈ బంగారం డబ్బులు ఎత్తుకప్పుడు నాకు తెలకుండా నన్ను అడగకుండా ఎత్తుకపోయినప్పుడు నాకు ముఖం ఈ పెట్టకు. నడు నడు, ఉండకు, నా ముంగట ఉండకు.
ఏమైంది ఏమైంది అత్తమ్మ?
చూసినావా ఎట్లా చేసి చూసినావా?
ఏమో
నేను కూరగాయలు కొనుక్కుంటాను పోయినా, వచ్చేవారికంటే బంగారం తీసుకొని డబ్బులు ఎత్తుకుని పోతుండు. తల్లి అడగకుండా అట్లా ముడతారా?
పైసలు ఎందుకు తీసుకుంటున్నావు అమ్మ?
ఇగో సైన్ చూడు, నా సైన్ ఇగో. సైన్ పట్టుకొని బంగారం పైసలు పట్టుకొని దాని దాన్ని ఉరుకుతుండు దొంగ లెక్క.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
కన్న తల్లి వస్తువులు అట్లేనా ముట్టుడు? తల్లి ముడతారా అని అట్లా చెప్పు, నువ్వే చెప్పు.
అడిగి తీసుకోవచ్చు కదా, అత్తమ్మ ఇస్తుంది కదా చెప్తే. అత్తమ్మ ఇవ్వకుండా అయితే లేదు కదా, ఏది అడిగినా ఇస్తుంది కదా.
అమ్మా నిజంగా నాకు ఏం చేయాలో అర్థమవుతలే అమ్మా. పైసలు లేక ఇల్లు అంతా ఆగమయమవుతుందమ్మా.
ఆగం ఆగం అయితే చెప్పేది ఉండే అత్తమ్మకి, అమ్మ ఇట్లా నాకు అవసరం ఉన్నాయి అని చెప్తే ఇయ్యదా?
అమ్మ పెయిన్ అవుతుందమ్మా.
నువ్వు ఇట్లా చేస్తావని నేను ఎప్పుడు అనుకోలేనురా.
అమ్మా
గిసుంటి పనులు చేస్తున్నావు అంటే ఈ విషయం నాన్నకు తెలిస్తే ఎంత బాధపడతాడురా.
చెప్పకమ్మా, నీకు దండం పెడతామ్మా, నీ కాలు మొక్కుతామ్మా, నీకు పుణ్యం ఉంటుంది మా నాన్నకు మాత్రం చెప్పకమ్మా.
గిట్టెట్లే చేసినావురా, నాకు అర్థమైంది. ఇంకా ఇది కలనా నిజం అనిపిస్తుంది నాకు. నువ్వు ముట్టుడేంది, బంగారం ముట్టుడేంది, డబ్బులు ముట్టుడేంది? నువ్వు చెప్పినావా అని తీసుకురమ్మని చెప్పినావా?
నేనెందుకు చెప్తా అత్తమ్మ? నాకేమైనా అవసరం, ఇంట్లో ఏమైనా అవసరం ఉంటే నాకు చెప్తానని నేను మా ఇంట్లో వాళ్ళకన్నా అడుగుతా కదా. లేదా అత్తమ్మకి అడిగినా అని చెప్పి తెలియకుండా అని చెప్పి ఇప్పుడు నేను కూడా దీంట్లో ఉన్నట్టు అయిపోయింది తెలుసా.
దీనికి ఎలా కూడా లేదు.
ఇప్పుడు చూసిన అత్తమ్మ ఏమంటున్నారు?
గిట్టెట్లా ముట్టిండు నాకు అర్థమైతలేదు. ఈ లెక్కేందో ఈ కథ ఏందో. బంగారం పైసలు పట్టుకుని పోవుడేందిరా? ఓళ్ళేమన్నారు? ఈ బుద్ధి నీకు ఎట్లా వచ్చింది? ఓళ్ళ గుణం నేర్చుకున్నావు, ఓళ్ళని చూసి నేర్చుకున్నావు.
ఇది ఒకటేసారా లేకపోతే ఇంతకుముందు ఎన్నిసార్లు చేసినావు మరి ఇట్లా?
సాంప్రదాయిని.
ఏంది అసలు మొత్తం నోరు మూసుకొని ఉన్నావు ఎందుకు? డబ్బులు అవన్నీ పైసలన్నీ దొంగతనం చేస్తే ఎంత గలీజ్ అవుతాం తెలుసా ఇంట్లో. సరే పోనీ మనమే ఉన్నాం, మన మూడు ఇల్లులే ఉన్నాయి, ఇంటికాడంటే నడవదు. ఇప్పుడు అత్తమ్మ ఉంటుంది, అత్తమ్మ వాళ్ళ చెల్లెలు అక్కలు వాళ్ళందరూ ఉన్నారు. అత్తమ్మ వాళ్ళ దగ్గర పోయి చెప్పుకోదా? వాళ్ళు వాళ్ళ కొడుకుల దగ్గర చెప్పుకోరా? ఎంత గలీజ్ అవుతుంది పేరు.
ఓళ్ళ నంబర్ ఇక ఇంట్లో ఓళ్ళ నంబరు. నా ఇంట్లో వేసిన పని చేసిండంటే
ఎవరు ఈ ఇంట్లో ఎవరు మంచి అంటే ఫస్ట్ నీ పేరు వెళ్తుంది. ఇప్పుడు ఎవరు దొంగ అంటే ఫస్ట్ నీ పేరు వెళ్తుంది, తర్వాత చార్మి దొంగ, చార్మి పుట్టిన పిల్ల దొంగ.
తండ్రి గుణం పిల్లలకు పడుతుందా లేదా?
చూసినా ఇప్పుడు ఈమె కూడా పడుతుంది.
తండ్రి గుణం బిడ్డకు పడుతుంది, కొడుకు పడుతుంది, అదే గుణం భార్యకు పడుతుంది, తరతరాలు పడుతుంది.
నేను ఎప్పుడన్నా వేసిందమ్మా?
ఇక
ఎప్పుడు వేసినట్టు అంటున్నావు? నేను ఎప్పుడన్నా వేసినా?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
నేను ఎప్పుడు కూడా నీ దగ్గర నీ ఒక్క రూపాయి కూడా నేను గిద్ది తీసుకోవద్దు, గింత ఎందుకు ఎత్తున్నావు అమ్మా?
అడిగి తీసుకుపోయినా కానీ ఇంత బాధ ఉండకపోరా నాకు. నువ్వు గిట్ల దొంగ లెక్క గట్ల అందుకుని ఊరుకుడేంది రక? బంగారంగా పైసలు గట్ల పట్టుకుని పోవడేంది? నన్ను అడిగినా నేను ఎంతో కష్టపడి ఇస్తుంటే నాకు తెలకుండా కొండ పోవడేంది? నీ ముఖం చూడబుద్ధి అవుతుంది. నడు నువ్వు నడు.
నీ ముఖం కూడా బుద్ధి అవుతలేదు నాకు.
అత్తమ్మకు అడిగితే ఇప్పుడు నువ్వు ఎన్ని తీసినావో ఏమో తెలియదు కానీ దానికన్నా డబ్బాలు ఇస్తారు. బంగారం అంటున్నావు, మొత్తం బంగారమే ఇస్తారు అత్తమ్మ ఒకళ్ళు నువ్వు అడిగితే.
కానీ ఈ బుద్ధి నచ్చదు నాకు. అడిగింది వేరా, ఎత్తుకపోయింది వేరా.
నేనే షాక్ అయిపోయిన అత్తమ్మ దొంగతనం చేసిందంటే.
ఎత్తుకపోతే ఏ తల్లి సాధించది. ఏ తల్లి అయినా కానీ డబ్బులు ఎత్తుకపోయినా కానీ బంగారం ఎత్తుకుపోయి అమ్ముకొని తిన్నా కానీ ఏ తల్లి నా క్షమించదు. ఇక కొడుకు ఇట్లా దొంగ పని చేసిండు, బంగారం కొనవేయండు, డబ్బులు కొనవేయండు, అమ్ముకొని తింటుండంటే
నేను దొంగనా కాదమ్మా, నేను దొంగనా లంగనకి ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు అమ్మా?
పెద్ద అవసరం పడితే కాదురా, పెద్ద అవసరం పడితే నువ్వు అడిగి తీసుకపోతే నాకు సంతోషం.
ఇది
నువ్వు అడగకుండా ఉండకపోతే తల్లి మనసు తట్టుకుంటుందని. అరే గింత మూర్ఖుడు ఏంది నా కొడుకు అని జీవితాంతకాలం అడిగి పెట్టుకుంటుంది నా కొడుకు ఇట్లా చేశాను
మరి రింగ్ ఉందిగా, మరి మన నా రింగ్ తీసి పెట్టేది ఉండే, తీసుకునేది ఉండే, అవొద్దా? అత్తమ్మయ్య కావాలా?
కాదు. మీకేం అవసరం? కూరగాయల కంచెలు నేను కొంటున్నా, ఎల్లిగడ్డలైనా ఉల్లిగడ్డ ప్రతి ఒక్క సామాను, పిల్లలకు బట్టలు కావాలన్నా నీకు కావాలన్నా దేనికైనా నేను కొంటున్నాను లేదా? ఏమన్నా అవసరమన్నా అని ఇస్తున్నాను లేదా? ఇయ్యంగా గిసుంటి పని చేయాలని నీకు ఎట్లా బుద్ధి వచ్చింది? చార్మి, ఆళ్ళు నా కొడుకు గీ సైన్ ఎత్తుకపోయిండు, గా ఉంగరం ఎత్తుకపోయిండు, గీ గొలుసులు ఎత్తుకపోయిండు, గీ బుట్టల కమ్మలు ఎత్తుకపోయిండు, నా కొడుకు గిట్ల చేసిండు గట్ల చేసిండు అంటే కొడుకులు గట్ల చేస్తారా నీయంగా? కొడుకులు ఎందుకు పుడతారు?
గాల గురించి ఎందుకు చెప్తున్నావు ఇప్పుడు అమ్మా? గీ ఒక్కసారికి చెప్తే ఏమైందమ్మా? గీ ఒక్కసారికి ఇంత చెప్తున్నావు, ఇక నీ పైసలు పట్టు పట్టమ్మా నీ పైసలు.
కొడుకులు ఆగు ఆగు, కొడుకులు కన్న కొడుకులు గట్టెట్లా చేస్తారు అనుకున్నా. ఇప్పుడు నేను చూస్తే నాకు అర్థమైంది.
కాదు, ఇప్పుడు అత్తమ్మ అందరికి చెప్పుకోదా?
ఎందుకు చెప్పుకుంటే ఏమన్నా లంగనా దొంగ? ఎన్నిసార్లు తీసిన పైసలని?
చెప్పుకుంటారు అక్క చెల్లెల దగ్గర ఒక దగ్గర ఉన్నప్పుడు నీ ఇంట్లో ఇట్లా అయింది, ఇంట్లో ఇట్లా అయింది అని చెప్పుకుంటారు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి పైసలు అవి?
4000 5000 ఉంటాయి కంతే.
ఇక్కడ ఇవి అత్తమ్మ పట్టుకో, పట్టుకో అత్తమ్మ, అరే పట్టుకో.
ఎందుకు ఏంటిది అది? నాకు అద్దు, తీసుకున్న పైసలు నాకు అస్సలు అద్దు.
చెప్తా అత్తమ్మ, ఇగో ఈ 1000 రూపాయలు పట్టుకొని వదిలేసేత్తమ్మ దీనికి నడు.
ఏమైంది మీకు పిచ్చా? పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు. నాకు 1000 రూపాయలు ఇచ్చి వాళ్ళకి చెప్పకు, మా ఇట్లే ఉండు అట్లే ఉండు అని చెప్పిపోతున్నావు. 1000 రూపాయలు ఇచ్చి
అత్తమ్మ ఆయన తీసిన 4000 5000 అంట, ఇక ఎందుకు ఇక అంట, ఇక 1000 రూపాయలు ఇచ్చి ఎవరు చెప్పకు, బంగారం కూడా వద్దంట,
ఈ బంగారం కూడా అదే నాకు ఇచ్చే.
నా పైసలు నాకు ఇచ్చి
ఇగో బంగారం కూడా వద్దంట, ఎవరు చెప్పక అత్తమ్మ, అయిపోయింది మ్యాటర్ క్లోజా. నువ్వు తీసుకున్నావంటే నాకు చెప్తే నేను ఈడ ఉండి చూడకపోతున్నానా అత్తమ్మ వస్తుందా లేదా అని చెప్పి. దొరుకుడు ఎందుకు మళ్ళీ ఇట్లా చేసుడు ఎందుకు
అంటే ఆడ తీస్తుంటే నువ్వు కావాలంటావా?
అంటే నేను ఏం చేస్తా అత్తమ్మ, ఏగో పెళ్లి చేసుకున్న ఆయనకి, ఆయన ఏ దారిలో పోతే నేను కూడా అదే దారిలో, సారీ ఆయన ఏ దారిలో పోతే నేను కూడా అదే దారిలో పోవాలి.
ఇది అన్ని ఎగిరే మీద, ఆడపిల్ల ఎగిరే మీద గదే ఆ ఇంట్లో ఉంటే నేను కావాలండకపోదునా అని మనం నేర్పబడుతీవి, బుద్ధి
మరి
ఏ ఇగో ఈ
చెప్తలేమని నేర్పబడుతీవి.
ఏం చేయాలి అత్తమ్మ?
పైసలు కూడా ఇచ్చేయద్దు అమ్మకు, వద్దు ఈ పైసలు కూడా ఇచ్చే.
ఇగో అత్తమ్మ, ఇంకొక 500. ఇగో పట్టు.
ఏమైంది? తీసుకోపోరి, తీసుకోపోరి. కానీ జీవితంలో నాకు ముఖం చూపెట్టకు రే. నీ పద్ధతి ఏం నచ్చలే నాకు.
తలకాయ ఖరాబ్ అయిందా? ఎందుకు అట్లా చేస్తున్నావు? 5,000, 2,500, 3,000 ఎందుకు ఇస్తున్నావు? ఇచ్చే అన్ని పైసలు ఇచ్చాయి.
సరే, ఎన్నైనా ఎన్నున్నాయి ఇవి?
ఎన్ని ఉంటాను ఇచ్చాయి. అమ్మ పైసలు లెక్క పెడుతున్నావు నువ్వు.
ఇగో అత్తమ్మ, 50-50.
నాకు మీ పైసలు వద్దు, మీ లెక్క వద్దు, మీకు ఖర్చులకు లేవన్నారు కదా, ఇవి ఉంచుకొని నా ఇంట్లో మళ్ళీసారి ఇటువంటి పనులు చేయకూరి, ఇటువంటి దొంగ బుద్ధులు ఉంచుకోకూర్రి.
ఇగో
మీ లెక్క వద్దు, మీ కథ వద్దు నాకు.
అత్తమ్మ, కాదు అత్తమ్మ, ఒక ఫ్యాన్ అత్తమ్మ. మా పైసలు సంపాదించినా మావే, మీ పైసలు సంపాదించినా మావే అవుతుంది.
అడిగి తీసుకోవన్నే, లేకపోతే ఇవి నువ్వు కాదు, ఏమన్నా అవసరం ఉంటే అమ్మ నాకు ఇవి అవసరం అంటే నేను ప్రేమతో నిత్తా.
ఎట్లా ఇప్పుడు బిడ్డ పో, ఇక అయిపోయింది అత్తమ్మ, ఏం చేస్తాం ఇక ఆయనకి?
కానీ దాన్ని పోయి బంగారం తీసుకునుడు, బంగారం విలువైన వస్తువా, దాన్ని అడ్డికి అమ్మేస్తాడు, లడ్డు పొట్టు ఖర్చు పెడతాడు. అట్లా లాస్ నేను లాస్ అయితే మీరు లాస్ అయినట్టే కాదా?
ఉండమ్మా ఉండు, అట్లా నా కోసం.
ఇది పద్ధదా? పని చేసుకుని బతకాల. ఏమన్నా బగ్గ అవసరం ఉంటే తల్లిని అడగాల, కానీ ఇట్లా ఉండకూడదు మాత్రం నాకు నచ్చలే, నచ్చలే. అవి నాకు ఇయ్యకూరి, నాకు అవసరం లేదు.
సరే, నా బిడ్డకి ఇచ్చుకుంటా, ఇగో తీసుకో.
కానీ ఇక మీ బుద్ధి నాకు నచ్చలేదు. ఇటువంటి పని జీవితంలో ఇయ్యకూరి మీరు.
ఇగో.
పట్టమ్మా పట్టు.
ఉంచుకోపోరా, ఉంచుకోపో, నాకు అద్దెగా ఉంచుకోపోరా.
అరే పట్టమ్మా, ఈ దండం పెడితే పట్టమ్మా.
చేస్తావా మళ్ళీ అటువంటి పని చేస్తావా నువ్వు?
మళ్ళీ నీ మీద ప్రాంక్ చేస్తే నన్ను పొట్టు పొట్టు తిరుగుతుంది.
చేస్తావా?
ఇదే లాస్ట్ ఇక మళ్ళీ ఇక.
ఏమున్నదక్కో ఏమున్నదక్కా.
ఏంది ప్రాంకా?
అంటే
కాదమ్మా, నీకు తెలుసు కదా, నీకు ప్రాంక్ అని తెలిసినట్టే ఉంది కదా.
ఏంటిదంటే నాకు నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళినప్పుడే బంగారం డబ్బులు పట్టుకొని వెళ్ళినప్పుడు నాకు వెంటనే అర్థమైంది, నా కొడుకు అట్లా చేసేటోడు కాదు. కానీ ఇది ప్రాంకే తీస్తున్నట్టున్నాడు, ఇది మంచి మెసేజ్ ఉన్నది, ఇది నలుగురికి అందాల. చాలా మంది నాతో ఏమన్నారంటే, నా కొడుకు ఇట్లా కమ్మలు ఎత్తుకుపోయిండు, నా కొడుకు సైన్లు ఎత్తుకుపోయిండు, నా కొడుకు ఉంగరం ఎత్తుకుపోయిండు, నా కొడుకు గొలుసులు ఎత్తుకుపోయిండు, నేను ఎట్లా అడగాల, అడిగితే ఏమన్నా చచ్చిపోతాడేమో, మందు తాగుతాడో, ఊరు పెట్టుకుంటాడో, నా కొడుకు ఇట్లాంటి బుద్ధి ఎట్లా వచ్చిందని చాలా మంది చెప్పారు నాకు. అరే గసుంటి కొడుకులు ఎట్లా పుట్టిర్రు, ఇప్పుడు ఈ వీడియో చూస్తే వాళ్ళకు ఒక కారణం దొరికిపోతుంది, చూసిన వాళ్ళు కొంతమంది మారుతారు అని ఇది మెసేజ్ పోవాలని అట్లే నేను మైండ్లో పెట్టుకుని అట్లనే కంటిన్యూ చేసిన వీడియో.
అంటే పిచ్చోళ్ళని మనమే.
అంటే మధ్యలో ఆగకుండా నాకు కూడా అప్పుడే అనిపించింది.
నాకు అర్థమైంది.
ఏమనిపించింది చెప్పన్నా, అమ్మేంది ఎంత కోపం కత్తలేడు, కొడతలేదు, తిడతలేదు. బంగారం నేను ఫస్ట్ ఏమనుకుంటే పైసలు అంటే నార్మల్ అయిపోతుంది, ఒక బంగారం కూడా చేతిలో పట్టుకోవాలా, అప్పుడే కోపం వచ్చి కొడుతుంది అనుకున్నా. కానీ గింత కూడా కొడతలేదు, తిడతలేదు.
అంటే నువ్వు అట్లా చేసేటోనివి కాదని తెలిసిపోయింది. ఈడియాని మొదలు పెట్టినట్టున్నాడు. ఆ నిమిషం నిమిషం కాలం ఏమాడు, నిమిషం నిమిషం నువ్వు అట్లా తప్పు చేయవా తలంచవా, అట్లాంటి కొడుకు కాదు కాబట్టి ఇదేమో ఈడియా కథనే ఉన్నట్టు. కానీ ఇది ఈడియా అయితే సూపర్ ఉంటుంది, 10 మందికి ఉపయోగపడేది.
మొత్తం ఇల్లు కాగితాల కంచేలి తాకట్టు పెట్టుకొని తల్లికి తెలకుండా లంగ పోరాళ్ళు భూమి మీద. కాబట్టి ఆ పిల్లగాళ్ళకు కొద్దిగా బుద్ధి వచ్చేటట్టు ఇట్లా నేను చేసిన గంతే.
ఇప్పుడు నాకు అర్థమైంది, నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
కానీ మా అమ్మ అయితే గెస్ చేయాలనుకున్నా, కానీ ఏదో విధంగా గెస్ చేసింది. ప్రాంక్ మధ్యలో ఆపకుండా మా అమ్మ కూడా కంటిన్యూ చేసింది. ఇప్పుడు ఏంటంటే మా అమ్మనే మమ్మల్ని ప్రాంక్ చేసినట్టు అట్లా అయిపోయింది కథ కదా. అమ్మని చేద్దాం అనుకుంటే అమ్మ మా పైన వేసేసింది. సరే, మీకు వీడియో అయితే ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching, love you all, bye.